ఒక పేద వైష్ణవుడు గుడిలో ప్రసాదం కోసం అందరికంటే ముందు వరుసలో నిలబడేవాడు. అతను కేవలం తన కోసం మాత్రమే కాకుండా తన ఆరుగురు సంతానం కోసం కూడా ప్రసాదమిమ్మని పట్టుబట్టేవాడు. ఇలా రోజు ఆలయ అధికారులకు అతనికి మధ్య కొంత వాదన జరుగుతూ ఉండేది. ప్రసాదమంతా నీకే ఇచ్చేస్తే ఇతరులకు కొంచెం ప్రసాదమే లభిస్తోంది అంటూ ఆలయ అధికారులు అతన్ని మందలించేవారు. నా ఆరుగురు కొడుకులు బక్కచిక్కిపోయారు, మీరు కనుక నాకు ప్రసాదం పెట్టకపోతే వారు నాకు దక్కరు అంటూ ఆ పేద వైష్ణవుడు దీనంగా బాధతో వాదించేవాడు. ఇంతలో ఒకరోజు రామానుజులు వారు అక్కడ జరుగుతున్న గలాట చూసి ఇక్కడేం జరుగుతోంది అంటూ ఆలయ అధికారులు ప్రశ్నించాడు. ఆ ఆలయ అధికారులు ఆ పేద వైష్ణవుని చూపించి, చూడండి స్వామి, ప్రతిరోజు ఎక్కువ మొత్తంలో ప్రసాదమిమ్మని ఇతను గలాటా చేస్తూ ఉంటాడు అంటూ ఆలయ అధికారులు రామానుజుల వారికి తెలియజేస్తారు. రామానుజుల వారు ఆ బ్రాహ్మణుని చూసి, నాయనా, నువ్వు ఆలయంలో కొన్ని కైంకర్యాలు చేసి ఎక్కువ మొత్తంలో ప్రసాదం పొందవచ్చు కదా అని అంటాడు. అప్పుడు ఆ పేద వైష్ణవుడు, నా బక్క చిక్కిపోయిన కొడుకుల్ని మీరే చూడండి, రోజంతా వీరికి సేవ చేయటంలోనే నా సమయం మొత్తం గడిచిపోతుంది. వీరిని ఇలా వదిలేసి ఆలయంలో నేను ఎటువంటి కైంకర్యాలు చేయలేను స్వామి. పైగా నేను వేదాలను కానీ దివ్య ప్రబంధములను కానీ నేర్చుకోలేదు. విష్ణు సహస్రనామంలో శ్లోకాలు తప్ప మరి ఏమి రానివాడిని. ఆలయంలో ఇంకేమి కైంకర్యాలు చేయగలను చెప్పండి అని అంటూ చెప్తాడు. అది విన్న రామానుజుల వారు, నీకు విష్ణు సహస్రనామంలో శ్లోకాలు వచ్చు కదా, మరి ఆ శ్లోకాలు చెప్పొచ్చు కదా అని రామానుజుల వారు అడగగా ఆ వైష్ణవుడు చాలా ఇబ్బంది పడుతూ, విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవాత్ ప్రభు భూతకృత్ భూత భృద్భావో భూతాత్మా అంటూ అక్కడితో ఆపేసి, నాకు ఇక్కడి వరకే వచ్చు స్వామి అని చెప్తాడు ఆ వైష్ణవుడు. అప్పుడు రామానుజుల వారు, సరే, నీకు భూతకృత్ అనే భగవన్నామం తెలుసు కదా, ఇక నుంచి నువ్వు ఈ నామాన్ని జపిస్తే భోజనం కోసం ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదని రామానుజుల వారు చెప్పగానే ఆ రోజు నుంచి ఆ వైష్ణవుడు ఆలయంలో ప్రసాదం పెట్టే సమయంలో కానీ ఆ ప్రాంతంలో కానీ ఎప్పుడూ కనిపించలేదు. ఆలయంలో ప్రసాదం కోసం పడే గొడవైతే ఆగిపోయింది. కానీ ఇంకో విచిత్రమైన సమస్య మొదలైంది. ప్రతిరోజు శ్రీరంగనాథుడికి సమర్పించే ప్రసాదంలో చాలా భాగం మాయమైపోతుంది. ప్రసాదాన్ని ఎవరైనా దొంగిలిస్తున్నారేమో అనుకుని చుట్టుపక్కల భద్రతను కూడా పెంచారు. అయినా స్వామివారికి సమర్పించే ప్రసాదంలో చాలా భాగం మాయమైపోతుంది. ఇదంతా ఆ పేద వైష్ణవుడే చేస్తున్నాడు అని అందరికీ అనుమానం కలుగుతుంది. చివరికి రామానుజుల వారికి గుడిలో ప్రసాదం మాయమైపోతుంది స్వామి అని తెలియచేయగానే రామానుజుల వారు ఆ పేద వైష్ణవుని పిలుచుకురండి అంటూ కొంతమంది మనుషుల్ని పంపిస్తారు. అయితే వారు ఆ వైష్ణవుడు ఆ పాత నివాసంలో నివసించటం లేదు అని, ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు అని రామానుజుల వారికి తెలియజేస్తారు.
కొంతకాలం తర్వాత రామానుజుల వారు ఏదో కార్యక్రమానికై కొల్లిడం నదిని దాటుతూ ఉండగా ఆ పేద వైష్ణవుడు రామానుజుల వారిని చూసి స్వామీ స్వామీ అంటూ రామానుజుల వారిని బిగ్గరగా పిలుస్తూ ఆయనను సమీపిస్తూ ఉంటాడు. ఆ పేద వైష్ణవుడు రామానుజుల వారిని చూడగానే వారి పాద పద్మాలకు కన్నీటితో సాష్టాంగ నమస్కారం చేస్తాడు. మీరు చెప్పిన నామాన్ని జపించడం వలన ప్రతిరోజు ఒక పిల్లవాడు నాకు నా పుత్రులకు ప్రసాదాన్ని అందజేస్తున్నాడు. అందువల్ల నా పిల్లలకు పౌష్టికాహారం లభించి ఆరోగ్యవంతులయ్యారు స్వామి. అందుకనే ఇక ఆలయ అధికారులతో గొడవెందుకని భావించి కోవెల దగ్గర ఉన్న గృహాన్ని ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేశాను. నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మీరు చెప్పిన విధంగా భూతకృత్ నామాన్ని జపిస్తున్నాను అని ఆ వైష్ణవుడు చెప్పగానే ఆ మాటలు విన్న రామానుజుల వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఏంటి, మీకు రోజు ఒక పిల్లవాడు ప్రసాదాన్ని అందజేస్తున్నాడా? అసలు ఆ పిల్లవాడు ఎవరు? అతని పేరేంటి అని రామానుజుల వారు అడగగా, ఆ పిల్లవాడెవరో నాకు తెలియదు స్వామి, కాకపోతే అతను రామానుజ దాసుడను అని చెప్పాడు అని వైష్ణవుడు అనగానే రామానుజుల వారు ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆ వైష్ణవుడితో, నీ దగ్గరికి వస్తున్న ఆ పిల్లవాడు ఎవరో కాదు నాయనా, సాక్షాత్తు శ్రీరంగనాథుడే అని చెప్తాడు. ఇక్కడ భూతకృత్ నామానికి అర్థం సమస్త జీవులను పోషించువాడు అని అర్థం. మన జీవితంలో కూడా భగవంతుడు ప్రతి క్షణం మనకు సాయం చేస్తూనే ఉంటాడు. కాకపోతే మనం గుర్తించం అంతే. మీ జీవితంలో మీరు గుర్తించిన భగవత్ సంఘటన ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే